ఈ రోజు ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన నేను ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ లో సహాయం చేస్తుందని సహాయం చేస్తుందని నమ్ముతూ నమ్ముతూ ఈ రోజు నుండి ఈ రోజు నుండి తోటి వారికి కల్పించడానికి అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ లో మన ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్రప్రదేశ్ కా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కా తీచి దిద్దే తట్టు తీచి దిద్దే తట్టు వంతు కృషి చేస్తానని నా వంతు కృషి చేస్తా